గొప్ప గొప్ప వాళ్ళు, ఆ దైవ స్వరూపులు మనకి సాయం చెయ్యాలి అంటే మనకు ఉండవలసిన అర్హత ఏంటంటే మనం లోక కళ్యాణకరమైన పనులు చేస్తూ ఉండాలి. ఇది చాలా ఇంపార్టెంట్. ఎవరైనా సరే లోక కళ్యాణకరమైన పనులు చేస్తూ ఉండాలి. మీరు చేసే ఆ లోక కళ్యాణకరమైన పనులకి అసలు మీరు వాళ్ళని పిలవక్కల సాయం చేయడానికి, వాళ్ళంతటా వాళ్ళు వచ్చి మనకు సాయం చేసి వెళ్ళిపోతారు. గుర్తెట్టుకోండి, పిలిస్తే వస్తారనుకుంటారు. అసలు అంత గొప్ప వాళ్ళు పిలవకుండానే వస్తారు. ఎప్పుడు వస్తారు? ఎప్పుడైతే మనం లోక కళ్యాణకరమైన పనులు చేస్తూ ఉంటామో ఖచ్చితంగా మనకు సాయం చేస్తారు. ఇది Patriji గారు చాలా సందర్భాల్లో చెప్పారు. అన్నిటికంటే గొప్ప లోక కళ్యాణకరమైన పని ఏంటంటే అందరికీ జ్ఞానాన్ని అందించడం. మొత్తం అన్నిటికంటే చాలా గొప్ప పని జ్ఞానాన్ని అందించడం. ఇప్పుడు మన మాస్టర్లు అంతా అదే చేస్తున్నారు. అందరి చేత చేయిస్తున్నాను కూడా, అలవాటు చేస్తున్నాను. మేము చేస్తున్నాము, మీకు అలవాటు చేస్తున్నాం. మిమ్మల్ని కూడా మా స్థాయికి ఎదిగేటట్టు కృషి చేస్తున్నాం. మేమొక్కలం గొప్పవాళ్ళం కాదు, అందరూ గొప్ప అవ్వాలి. ఇది మా ఆకాంక్ష. మీరు ఈ జ్ఞానాన్ని ఎక్కడికైనా వెళ్ళి అందిస్తూ ఉంటే మీకు తెలియకుండానే మీరు ఎన్నో విషయాలు చెప్తూ ఉంటారు. సహజంగా మీరు ఏమనుకుంటారంటే నాకేదో ఆ విషయాలు భలే వచ్చినాయే అని చెప్పాను, భలే రాలేదు. అయ్యి ఎవరో ఒక మాస్టర్ మీ వాయిస్ని హ్యాండ్ ఓవర్ చేసుకున్నారు, చేసుకుని ఆ మాటలు చెప్తూ ఉంటారు. అప్పుడు మీలో చాలామంది అంటారు, నా డౌట్లన్నీ నా మనసులో ఏది ఉందో అదే మీరు చెప్పారండి అంటారు. మరి వాళ్ళ మనసులో ఉన్నాయి నాకు కంటే కూడా ఎవరైతే మాస్టర్ వచ్చాడో వాడికి తెలుస్తుంది. గొప్ప మాస్టర్లకి ఇతరుల మనసులో ఏముందో దాన్ని అనుసరించే వాళ్ళు ఇక్కడ చెప్తూ ఉంటారు. పైలోక మాస్టర్లు, నేను మాస్టర్లు ఇవన్నీ నక్షత్ర లోక మిత్రులు, ఇతర లోకవాసులు ఇవన్నీ అన్నీ దేవతలు దేవుళ్ళు అంటాను నేను. ఆధ్యాత్మిక పరిభాష వాళ్ళు ముక్కోటి దేవతలు అంటారు. ఎంతో మంది ఉన్నారు, లేకుండా లేరు, అన్ని చోట్ల ఉన్నారు, అంతటా ఉన్నారు. వాళ్ళ పని ఏమిటి అంటే పిలిచిన వాళ్ళకి దగ్గరికి వెళ్ళడం కాదు. ఎవరైతే లోక కళ్యాణకరమైన పనులు చేస్తూ ఉంటారో వారికి సాయం చేయడానికి వాళ్ళు ఎప్పుడూ సిద్ధంగా ఉంటారు.